గంజాయి మాఫియాపై ఉక్కుపాదం మోపాలి అన్నారు. లేదంటే దాని దుష్ఫలితం మన బిడ్డల వరకు వస్తుంది, భవిష్యత్తు నాశనం చేస్తుందని అన్నారు. గంజాయి అక్రమ రవాణాపై ఉక్కుపాదం మోపామని, దాంతో మంచి ఫలితాలు వస్తున్నాయని, గంజాయి సాగు కట్టడికి ఆధునిక టెక్నాలజీతో ఉక్కుపాదం మోపుతాము అంటూ చంద్రబాబు ప్రెస్ మీట్స్ పెట్టి ఉదరకొట్టారు. ఇదంతా బానే ఉంది, కానీ గంజాయిని ఆపడంలో మాత్రం చంద్రబాబు ఘోరంగా విఫలమయ్యారట. పైకి ఉక్కుపాదం అంటున్నా ఆంధ్రప్రదేశ్లో గంజాయి వ్యాపారం మాత్రం దినదినాభివృద్ధి చెందుతుందట. తాజాగా తిరువూరు విజయవాడ హైవేలో ముగ్గురు యువకులు బైక్పై గంజాయి తరలిస్తూ ఎదురుగా వస్తున్న మరో వాహనాన్ని ఢీకొట్టడంతో బైక్పై ప్రయాణం చేస్తున్న భార్యాభర్తలకు గాయాలు కావడంతో ఆస్పత్రికి తరలించారట. అయితే గంజాయి తరలిస్తున్న విషయం ఎక్కడ బయటపడుతుందో అనే భయంతో ముగ్గురు యువకులు గంజాయి ప్యాకెట్లను అక్కడే వదిలి పారిపోయారట. ఇలా రోజుకో చోట గంజాయి ప్రజలకే పట్టుబడుతూ ఉండటంతో ప్రజలు ఆందోళన చెందుతున్నారట. చంద్రబాబు మాటల్లో తప్ప అన్నిట్లో విఫలమవుతున్నారని, ఒకప్పుడు she team పోలీసులు కాలేజీల వద్ద నిఘా ఉండేవారని, ధైర్యంగా పిల్లలను కాలేజీలకు పంపేవాళ్లమని, జగన్ ప్రభుత్వమే బాగుందని విద్యార్థుల తల్లిదండ్రులు అంటున్నారు.